Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మార్గశిర అమావాస్య రోజు మేము కాలభైరవ స్వామి పూజ అయితే చేసుకున్నామండి. అమావాస్య రోజున కాలభైరవ స్వామి పూజ అనేది చేసుకుంటూ ఉంటాను నేను. ముందు రోజు ఉదయం మనం రావి ఆకులు తీసుకుని వచ్చి ఆ రావి ఆకులను పసుపు నీటిలో కడిగి ఐదు పోగుల దారంకి పసుపు రాసి రావి ఆకుల్ని ఇంటి గుమ్మానికి అయితే కట్టుకోవాలండి. గంధం కుంకుమతో ఆ రావి ఆకుల మీద బొట్లు అయితే పెట్టుకోవాలి. స్వస్తిక్ కూడా వేసుకోవాలి ఇంటి గుమ్మానికి. స్వామివారికి అయితే నేను ప్రసాదంగా పరమాణం అనేది వండుకుంటున్నానండి. పాల్లో మనం బియ్యం పోసి ఉడికించుకోవాలి. అలాగే యాలకులు కూడా వేసుకొని పరమాణం అనేది వండుకోవాలండి. పరమాణం వండుకోవచ్చు, లేదనుకుంటే మనం పెరుగన్నమైనా సరే స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. లేదంటే నల్లటి మినుములు ఉంటాయి కదండి, వాటితో కూడా గారెలు వేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టచ్చండి. నేను అయితే పరమాణమే ప్రిపేర్ చేశాను ఈసారి. అంటే పౌర్ణమికి అలాగే అమావాస్యకి కూడా ప్రతిసారి మనం పూజ అనేది చేసుకుంటూ ఉండాలి. కాలభైరవ స్వామి పూజ అనేది పౌర్ణమికి, అమావాస్యకి, అష్టమి రోజున, దత్త స్వామి జయంతి మొన్న పౌర్ణమి వచ్చింది కదండి, అప్పుడు కూడా కాలభైరవ స్వామి జయంతి కూడా వచ్చింది కనుక అప్పుడు కూడా పూజ అనేది చేసుకున్నాను నేను. కాలభైరవ స్వామి పూజ చేయడానికైతే ఒక పీటని తీసుకుని దాని మీద క్లాత్ అయితే ఏర్పాటు చేసుకున్నానండి. స్వామివారి పటం అయితే పెట్టుకున్నాను. పటం పెట్టుకుని ముందుగా గణపతికి అలాగే స్వామివారికి బొట్లు అయితే పెట్టుకోవాలండి. గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. మాసాలలో మార్గశిర మాసం చాలా గొప్పదండి. మాసాల్లో నేను మార్గశిర మాసాన్ని అని శ్రీకృష్ణ వారు చెప్పి ఉన్నారు. ఈ మార్గశిర మాసంలో కాలభైరవ జయంతి, కా కాలభైరవ అష్టమి, అలాగే దత్త జయంతి, మార్గశిర లక్ష్మీ వారాలు ఇలా పూజలు అనేవి చేసుకుంటూ ఉంటామండి. మార్గశిర లక్ష్మీ వారాల్లో మార్గశిర అమావాస్య పైగా గురువారం రావడం అనేది ఇంకా శుభప్రదం అండి. ఈరోజు లక్ష్మీ వారాలు పూజ చేసుకునే వాళ్ళు కంపల్సరీ ఈరోజు పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. స్వామివారికి ముందుగా ఒక దీపారాధన అయితే చేసుకుంటూ ఉండాలండి. ఆ దీపారాధనకు కూడా బెల్లాన్ని ఉపయోగించాలి. బెల్లం దిమ్మ తీసుకుని దాన్ని ఒక ప్రమిదలా మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని రెండు ఒత్తులు కలిపి వేసుకోవాలి. ఒక్కొక్క దా ఒక్కొక్క దాంట్లో రెండేసి ఒత్తులు చొప్పున మనం చేసుకుని ఒక్కొక్క ఒత్తిగా రెండు ఒత్తులు వేసుకోవాలండి. వేసుకుని నువ్వుల నూనె వేసుకోవాలి. నువ్వుల నూనెతో మాత్రమే స్వామివారికి దీపారాధన అనేది చేయాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ప్రమిద రూపంలో రౌండ్గా కట్ చేసుకోవచ్చు. అది కూడా బెల్లంతో ఇలా కట్ చేసుకోవాలండి. అడుగున నేను రాగి పళ్ళు పెట్టి తమలపాకులు పెట్టి నేను దీపారాధనకి సిద్ధం చేసుకున్నాను. ముందుగా గణపతికి పువ్వులతో అలంకరించుకుంటున్నానండి. అలాగే స్వామివారి చిత్రపటానికి కూడా పువ్వులతో అలంకరించుకుంటున్నాను.
మన జీవితంలో ఎన్నో సమస్యలతో మనం సతమతం అవుతూ ఉంటాము. ఎన్నో గ్రహదోషాలు లేదా ఏదో ఒక కారణాలతో బాధపడుతూ ఉంటామండి. రోగపీడిత బాధలు కూడా మనకు ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు మన అమావాస్య ముందు రోజు రావి ఆకులను తెచ్చుకుని రావి ఆకులకి ఐదు పోగుల దారం వేసి పసుపు రాసి బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి గనక కట్టుకుని ఇంటికి అటు ఇటు కూడా దీపారాధన అనేది చేసుకోవాలండి. ఆ రోజున దీపారాధన చేసుకున్న తర్వాత స్వామివారిని ప్రార్థించుకోవాలి. ఓం క్షేం క్షేత్రపాలాయ నమః మమ రక్ష రక్ష అని చదువుకోవాలండి. అలా చదువుకుంటూ మన ఇంటి గుమ్మానికైతే కట్టుకోవాలి రావి ఆకుల్ని. ఇలా కట్టడం వల్ల గ్రహదోషాలు అనేవి పోతాయండి. దీపానికి దీపారాధన మనం చేస్తాం కదా, అందుకే దీపాలకి అలాగే స్వామివారి చిత్రపటానికి పువ్వులతో అలంకరించుకోవాలి. మనం ఏదైతే దీపారాధన చేస్తామో ఆ దీపారాధన కూడా పువ్వులతో అలంకరించుకోవాలి. గంధం, పుష్పం, బొట్లు కూడా పెట్టుకోవాలి. కుంకుమ పసుపు కూడా వేసుకోవాలండి. అక్షింతలు కూడా వేసుకుని దీపారాధనకి మనం సిద్ధపడాలి. దీపారాధన చేసుకునేటప్పుడు కంపల్సరీ నువ్వుల నూనెతో మాత్రమే చేయాలండి. ఈ స్వామివారికి నువ్వుల నూనె అనేది ప్రీతికరం. ఈ వీడియోలో చూపించిన విధంగా మనం పువ్వులతో ఇలాగా స్వామివారిని అలంకరించుకోవచ్చు. మన ఇష్టం అండి, ఎన్ని పువ్వులైనా పెట్టుకోవచ్చు. స్వామివారికి ఎక్కువగా రెడ్ పుష్ప పుష్పాలతో పువ్వుల్ని పువ్వులు తెచ్చుకుని అలంకరించుకుంటే మంచిది. మందార పుష్పాలు కానీ లేదా ఎర్రటి గులాబీలతో అలంకరించుకుని ఆయనకి ఎంతో ఇష్టం అండి. ఈ స్వామివారికి ఎక్కువగా నీలం కానీ లేదంటే కాషాయ రంగు వస్త్రం కానీ పరుచుకుని స్వామివారి చిత్రపటం పెట్టుకుని పూజ చేసుకుంటే ఎంతో పుణ్యం అండి ఈయనకి. ఆ కలర్స్ అంటే ఆయనకి ఇష్టము. ఇలాగే ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, నల్ల నువ్వుల నూనె ఉండాలి. ఈ నువ్వులతో మాత్రమే దీపారాధన అనేది చేయాలండి. బెల్లం మనం దిమ్మ కింద చేసిన దాన్ని ఒక ప్రమిదిగా చేసుకున్నాం కదా, అందులో కూడా మనం ఈ నల్ల నువ్వులతో చేసిన దీప నువ్వుల నూనె వేసి దీపారాధన చేయాలి. మనం బెల్లంతో చేసిన దీపారాధన ఏదైతే ఉందో ఆ దీపాన్ని పరబ్రహ్మ స్వరూపంగా, పితృదేవత స్వరూపంగా, అమ్మవారి స్వరూపంగా భావించి, కాలభైరవ స్వరూపంగా భావించి దీపారాధన అనేది చేయాలండి. ముందుగా అయితే గణపతికి దీపారాధన చేయాలి. గణపతికి దీపారాధన చేసిన తర్వాత అప్పుడు బెల్లంతో మనం దీపారాధన ఏదైతే తయారు చేసుకున్నామో ఆ దీపారాధనని మనం చేసుకోవాలి. ఈ దీపాన్ని పరబ్రహ్మ స్వరూపంగా, పితృదేవత స్వరూపంగా, అమ్మవారి స్వరూపంగా, స్వామి స్వరూపంగా భావించి దీపారాధన అనేది చేయాలి. ఈ దీపారాధన మా వారి చేత చేయిస్తానండి. ఎందుకంటే కొంతకాలంగా ఆయన హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు. వారి కోసమని నేను ఏ పూజలు చేసినా వారి కోసమే ఎక్కువ చేస్తూ ఉంటాను. మా వారు నేను కలిసి అమావాస్య పౌర్ణమి రోజున కాలభైరవ స్వామి పూజ అనేది చేసుకుంటున్నామండి. ఎందుకంటే చాలామంది ఎంతో బాధలతో బాధపడుతూ ఉంటారు. ఎక్కువగా ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళు ఇలాంటి పూజలు చేయడం వల్ల ఎంతో శుభప్రదం అండి. ఈ పూజ చేస్తున్నప్పుడే మనకు తెలుస్తుంది, ఎన్నో మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. స్వామివారి పూజ చేసుకున్న వాళ్ళకి ఏ ఆటంకాలు రాకుండా ఆ స్వామి చూసుకుంటారండి. అలా ఉపక్రమించుకుని మీరు స్వామివారి పూజ చేసుకోవాలని అనుకుని మీరు పూజ చేసుకుని చూడండి, ఎన్నో మిరాకిల్స్ మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారికి ఇంకొక దీపాన్ని కూడా మనం స్వామివారి స్వరూపంగా, కాలభైరవ స్వరూపంగా మన దీపారాధన చేసుకోవాలి. ఆ దీపారాధన నేను చేశానండి. చేసి పువ్వులతో అది అలంకరించుకున్నాను. ఆ దీపాలకి గంధం, పసుపు, కుంకుమ, బొట్లు అన్నీ పెట్టుకున్నాను. అక్షింతలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ అయిన తర్వాత మన దేవునికి అంటే గణపతికి కూడా దీపారాధన అన్నీ చేసిన తర్వాత పంచోపచార పూజ చేసుకోవాలండి. గణపతి అష్టోత్తరం అది చదువుకోవాలి. అలాగే కాలభైరవ స్వామికి కూడా పంచోపచార పూజ చేసుకోవాలి. కాలభైరవ స్వామి అష్టోత్తరం ఉంటుందండి, అష్టోత్తరం చదువుకోవాలి. గణపతికి అయితే నేను అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకుంటున్నానండి. బెల్లం ముక్క అయినా పెట్టుకోవచ్చు, లేదా పానకం, వడపప్పు, సలివిడైనా పెట్టుకోవచ్చండి. స్వామివారికి కూడా పెట్టుకోవచ్చు. మనకు ఉన్నంతలో పూజ అనేది చేసుకోవచ్చు. స్వామివారికి అయితే నేను పరమాణం వండాను కనుక ఆ పరమాణాన్ని నైవేద్యంగా సమర్పించుకున్నాను. స్వామివారిని, గణపతిని, స్వామివారిని నమస్కరించుకుంటున్నానండి. మన మనసులోని కోరిక చెప్పుకోవాలి, నామాన్ని కూడా స్మరించుకోవాలి. ఈ రోజైతే వడ్డుక భైరవ మంత్రం అనేది చదువుకోవాలండి. స్వామివారి పూజ చేసేటప్పుడు ఐదు మార్లు మనం మంత్రం అనేది చదువుకుని పూజ అనేది చేసుకోవాలండి. రోజులో ఐదు సార్లు అయినా చదువుకోవాలి. మనం నూట ఎనిమిది సార్లు చదువుకోవచ్చు, ఐదు వందల ఎనిమిది సార్లు చదువుకోవచ్చు, వెయ్యి సార్లు చదువుకోవచ్చు, పదకొండు వేల సార్లు చదువుకోవచ్చు. మన ఓపికను బట్టండి. కానీ ఏ పూజ అయినా సరే మన ఓపికతో చేసుకుంటే ఎంతో ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఇదిగోండి, దీపారాధన అయితే ఈ విధంగా చేసుకోవాలి. పూజ చేసేటప్పుడే మనకి ఎంతో పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి వస్తుందండి. అది మనకు తెలుస్తుంది పూజ చేసేటప్పుడే. ఈ పూజ చేయడం వల్ల గ్రహదోషాలు, సర్పదోషాలు, రుణ బాధలు, శత్రు బాధలు, రోగ బాధలు అన్నీ కూడా పోతాయండి. ఈ స్వామివారి నామం కూడా ఎంతో చక్కగా ఉంటుందండి. ఆ నామం కూడా మనం చదువుకోవాలి. కాలభైరవ స్వర్ణాకర్షణ కాలభైరవేశ్వర స్వామి నామం అనేది చదువుకుంటూ ఉండాలి. మనకి దగ్గరలో రాజమండ్రి ఉందండి. రాజమండ్రిలో స్వర్ణాకర్షణ భైరవ స్వామి లక్ష్మీ కుబేర సహిత స్వర్ణాకర్షణ భైరవ స్వామి గుడి అయితే ఉంది. అక్కడికి వెళ్ళి ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉన్నట్లయితే ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఎంతో పుణ్యం, స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి. స్వామివారికి అయితే హారతి ఇచ్చుకుని నేను మనస్ఫూర్తిగా స్వామివారిని స్మరించుకున్నానండి. నేను మా వారు నామాన్ని చెప్పుకున్నాము. సాయంత్రం కూడా పూజ అనేది చేసుకుంటూ ఉండాలండి స్వామికి.
స్వామివారికి పెట్టిన నైవేద్యం పరమాణాన్ని కొంచెం మనం స్వీకరించి కనమ పరమాణం అంతా కూడా కుక్కలకు కానీ పక్షులకు కానీ పెట్టాలండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.